Welcome to my channel.
ఒకప్పుడు మహాశివుడు పూజ కోసం ఒక వెయ్యి కమలాలు కావాలనుకున్నాడు. ఆ పూజలో శ్రీ మహావిష్ణువు కూడా పాల్గొన్నాడు. ఆయన భక్తితో ఒక వెయ్యి కమలాలు తెచ్చి శివుని పాదాల్లో ఒక్కొక్కటిగా అర్పించసాగాడు. శివుడు ఒక పరీక్షగా చివరిలో ఒక కమలం తక్కువగా చేశాడు. అందుచేత విష్ణువు తొమ్మిది వందల తొంభై తొమ్మిది కమలాలు మాత్రమే పెట్టాడు. కాని ఆయనను కమలాక్షుడు అంటే కళ్ళు కమలల్లా ఉండేవాడు అని పిలుస్తారు. కాబట్టి విశ్వనాథుని పూజను పూర్తి చేయడానికి తాను తన ఒక కన్ను తీసేసి కమలంలా అర్పించాడు. ఆయన భక్తిని చూసిన శివుడు ఆనందపడి తృప్తి చెందాడు. అప్పటినుంచి విష్ణువుకు నేత్రదానం చేసినవాడు అని పేరొచ్చింది. శివుడు ఆశీర్వదించి అతనికి తిరిగి కంటి చూపునిచ్చాడు. ఈ కథ ద్వారా భక్తి ఎంత ప్రాముఖ్యమైనదో, పరస్పర దేవతల మధ్య గౌరవం ఎంత ఉన్నదో తెలుస్తుంది. భగవంతుడికి నిష్కల్మషమైన భక్తితో అర్పించే చిన్న వస్తువు ఎంతో ప్రాముఖ్యం కలిగినదే మారుతుంది.
Please subscribe my channel.